ఈ కేసులో చెన్నైలోని డీజీపీ కార్యాలయంలో తన పెంపుడు తండ్రిపై సంచలన ఫిర్యాదు చేసిన యువతి తన తండ్రిపై కూడా విలేకరులతో పలు ఆరోపణలు చేసింది. మా నాన్నపై ఫిర్యాదు చేయడానికి వచ్చాను. మా నాన్న, అమ్మ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్ళయినప్పటి నుంచి అమ్మా నాన్నల మధ్య చాలా గొడవలు. మా నాన్న న్యాయవాది. కానీ ఓ సంస్థ నడుపుతున్నాడు. తను పాస్టర్ అని చెప్పి చాలా మంది మహిళలను మోసం చేశాడు. చాలా మంది మహిళలతో నకిలీ సంబంధాలు పెట్టుకున్నాడు. ఈ విషయానికి తెలిసిన తర్వాత ప్రతిసారీ క్షమించేశాం. కానీ ఓ దశలో ఓ మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయానికి తెలిసి మా అమ్మ నాన్న నుంచి విడిపోయింది. కానీ అది లాంఛనప్రాయంగా మారలేదు. నాన్న లాయర్ కావడంతో ఓ కుటుంబం ఫిర్యాదు చేసేందుకు ఆయనను సంప్రదించగా ఆ కుటుంబంలోని మహిళ నా స్నేహితురాలు. ఆ స్నేహితుడి వయసు 24 ఏళ్లు. మా నాన్న కూడా ఆ అమ్మాయికి పెళ్లి చేసి ఓ బిడ్డ కూడా ఉన్నాడు. మా అమ్మ నాన్నతో మాట్లాడదు, నేనైతే మాట్లాడేవాడిని. కానీ ఈ విషయానికి నాకేమీ చెప్పలేదు. కుటుంబం ఉన్నప్పుడు ఇలా వ్యభిచారం చేయడం న్యాయమని వాదిస్తాడు. ఇలా చాలా మంది ఆడవాళ్లని గర్భవతిని చేస్తాడు. ఆ తర్వాత అబార్షన్ కూడా చేస్తాడు. తాను పాస్టర్ అని. కానీ 30,000 చెల్లించి పాస్టర్ సర్టిఫికెట్ కొన్నాడు. నా తల్లి అతని నుండి విడిపోయినందున అతను చాలా మంది స్త్రీలతో సంబంధాలు పెట్టుకున్నాడు. మహిళలందరూ ముందుకు వచ్చి ఫిర్యాదు చేయడానికి భయపడినప్పుడు అతను దీనిని ప్రయోజనం పొందాడు. అందుకే నేనే కంప్లైంట్ ఇచ్చేందుకు వచ్చాను. నాన్నను అరెస్ట్ చేయకుంటే నాలాంటి చాలా మంది మహిళలు ఫిర్యాదు చేసేందుకు వస్తారన్నారు. కాబట్టి నా ఫిర్యాదుపై తగిన చర్యలు తీసుకోవాలి. అయితే ఈ ఆరోపణలను ఖండిస్తున్న మహిళ తండ్రి మోసెస్ చెలత్తూరు తన నుంచి 25 లక్షలు వసూలు చేయడమే లక్ష్యంగా ఈ ఫిర్యాదు చేశారని అన్నారు.